Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక బెస్ట్ స్మాల్ స్కేల్కి సంబంధించిన బిజినెస్ అయితే తీసుకొచ్చినాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, లేడీస్కి సంబంధించిన కావచ్చు, వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఇదైతే చాలా ఈజీగా బిజినెస్ అనేది చేయొచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ రీసెర్చ్ గూగుల్లో కావచ్చు, యూట్యూబ్లో చాలా రీసెర్చ్ చేస్తుంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. వెంటనే వీడియో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి Vaibhav enterprises అని మనకు Kukatpally లో ఉందన్నమాట. ఇక్కడ కంప్లీట్గా వచ్చేసి ఒత్తులు మేకింగ్ బిజినెస్ అండి. కంప్లీట్గా వీళ్ళ దగ్గర వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పెట్టినట్టయితే మీకు ఒక మిషన్ ఇస్తుంటారు, కవర్స్ ఇస్తారు. అండ్ దీంతో పాటు మీకు సీలింగ్ మిషన్ వస్తుంది. అండ్ మిషన్ కూడా మీకు వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది. అండ్ త్రీ ఇయర్స్ వరకు అగ్రిమెంట్ కూడా ఉంటుంది అనమాట. సో ఈ అగ్రిమెంట్ ఎందుకు అంటే మీరు ఏదైతే వీళ్ళ దగ్గర నుండి కాటన్ తీసుకొని మేకింగ్ చేస్తుంటారో ఒత్తులకు సంబంధించింది, సో బైబ్యాక్ అనేది వీళ్ళే చేస్తుంటారు అనమాట. ఏదైతే మీరు చేసిన కంప్లీట్ ఒత్తులు వచ్చేసి కంప్లీట్గా వీళ్ళది వీళ్ళే మీకు రిటర్న్ అనేది పర్చేస్ చేస్తారనమాట. అండ్ వీళ్ళ దగ్గర మీకు కాటన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ మిషన్ వచ్చేసి only ninety five thousand rupees ఉంటుంది. అండ్ ఇక్కడ కాటన్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ కాటన్ పెట్టి మీరు కిలో తీసుకున్నట్టయితే కాటన్ మళ్ళీ ఒత్తులు రెడీ చేసిన తర్వాత కిలో వచ్చేసి సెవెన్ ట్వంటీ రూపీస్కి వీళ్ళు రిటర్న్ బ్యాక్ అయితే పర్చేస్ చేస్తారనమాట. అండ్ ఈ మిషన్ ఎవరైనా ఇలాంటి మిషనరీస్ గురించి మేము ఇక్కడ చూడలేదు, బిజినెస్ కూడా తెలియదు, ఒత్తులు చేయడం కూడా తెలియదు అన్న వారికి కూడా వీళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తుంటారన్నమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే మీకు లొకేషన్ కూడా వాళ్ళు సెండ్ చేస్తారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
నమస్తే అండి, నేను Vaibhav enterprises నుంచి మాట్లాడుతున్నాను. నాది ఏంటంటే cotton wicks buyback business. ఇది ఎలా ఉంటుందంటే, ఇది మిషన్ వచ్చేసి తొంభై ఐదు వేలు ఉంటుందండి. ఈ తొంభై ఐదు వేలు ఏంటంటే మూడు సంవత్సరాల కవర్స్ వస్తాయి, మిషన్ వస్తుంది, సీలింగ్ మిషన్ వస్తుంది, వన్ ఇయర్ వారంటీ వస్తుంది, త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది. ఏంటంటే చూడండి, ఇలా తేవాలి, ఒత్తులు చేసి నాకు ఇవ్వాలి. నాలుగు వందల కాటన్ ఉంటుంది, కేజీ కాటన్. ఏడు వందల ఇరవై బైబ్యాక్, అంటే ఒత్తులు చేసి నాకు ఇస్తే సెవెన్ ట్వంటీ ఇస్తాను. ఎంత చేస్తారని మాత్రం కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కేజీ చేస్తారా, రెండు కేజీలు చేస్తారా, మూడు కేజీలు చేస్తారా, అంటే అటు కూర్చుంటారని మీ ఇష్టం. నేను సర్వీస్ ఇవ్వటం, బైబ్యాక్ ఇవ్వటమే నా పని. ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం, ఎలా చేయాలి ఏంటి అనేది. ఒకసారి డెమోకి వచ్చినప్పుడు చూపిస్తాం అనమాట. కొద్దిసేపు వేస్తే తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి, అసలు మనం చేయగలమా లేదా, మనకు సూట్ అవుద్దా లేదని క్లారిటీ వస్తుంది. సూట్ అయిందంటే కొనుక్కోండి, లేదు అంటే ఆగిపోండి. నో ఫోర్స్ ఉండదు, ఫోర్స్ అనేది లేదు ఇక్కడ. ఓకేనా? ఈ మిషన్ ఎలా తయారు చేస్తారు ఏంటి, ఆ మిషన్ మీద అన్నీ నేను ఒకసారి చూపిస్తాను, పైన డెమో ఇస్తాను. కాటన్ ఈ విధంగా త్రీ త్రీ ఇంచెస్ చింపుకోవాలి, ఇలా కత్తెరతో కట్ చేయొద్దు, ఇలా వేయాలి. ఓన్లీ స్ట్రైట్ ఫార్వర్డ్ అనే ఒత్తులు వేయాలి.
ఇలా ఉన్న వాటిని న్యూస్ పేపర్ తీసుకొని ఆరబెట్టిన తర్వాత గుప్పెడు తీసుకొని బ్యాండ్ వేయాలి. బ్యాండ్ వేసిన తర్వాత ఒక ప్యాకింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాక్ చేయాలి. ఈ విధంగా ప్యాక్ చేసి మళ్ళీ మేము ఇలా ప్యాక్ చేస్తాం. ఇలా మీకు ఎవరికైనా ఇంట్లో ఉండే మహిళకు కానీ ఎవరికైనా సరే కాటన్ కాటన్ ఇండస్ట్రీ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశాము. ఈ టూ డేస్లో ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. మీకు కావాలి అంటే సరోజిని కాటన్ ఇండస్ట్రీస్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నేను నెంబర్స్ అవన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను మీకు ఈ ఛానల్లో. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. కాటన్ కావాలన్నా, విక్స్ మిషన్స్ కావాలన్నా, ఒత్తులు కావాలన్నా, డజన్స్ ప్యాకెట్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి Kukatpally విజ్ఞానపురి కాలనీలో ఉంటుంది. అది.